ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చూడగానే ఈ గురువారం నన్ను తాకమ్మ, 55 లక్షలు నీ చేతిలో పెట్టి వెళ్తాను, వద్దు అని చెప్పి వెనక్కి పంపకమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా అడుగుతున్నారండి, అక్క కష్టాలు పడలేకపోతున్నామక్క, బాధలు తట్టుకోలేకపోతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని మీ జీవితాలలో మీరు ఆశించిన మార్పులు జరగక చాలా బాధలు పడి ఉంటారు. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ మీరు గురువుగారికి చెప్తే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి మీకు మీ జీవితాలలో ఒక చక్కటి పరిష్కారాన్ని గురువుగారు చూపిస్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టు 100కి 1000% జరిగి తీరుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మా జీవితాలలో కూడా ఎన్నో రకాల సమస్యల నుంచి కేవలం ఈ గురువుగారి దయ వల్లే బయటపడి ఈ రోజున చాలా ఆనందంగా గడుపుతున్నాం. మా స్నేహితుల జీవితాలలో కూడా జరిగాయి. వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి గురువారం కదా అమ్మా, నన్ను ధ్యానించుకున్నావు కదా, నాకు పూజ చేశావు కదా, నాకు ప్రసాదం నైవేద్యం సమర్పించుకున్నావు కదా, నాకు హారతి కూడా ఇచ్చుకున్నావు కదా, మనసు కొంచెం స్థిమితంగా ఉంది కదా, అయితే నీ యొక్క మనసు కేవలం స్థిమితపరచడానికే కాదు తల్లి, నిన్ను ఆనందంగా చూడడానికే ఈరోజు నీ ముందు ఈ సందేశాన్ని ఉంచుతున్నాను. తల్లి, అలసిన మనసుకి ఏ మనసైనా కానీ సంతోషమే కోరుకుంటుంది తప్ప బాధలను కష్టాలను కోరుకోదు కదా తల్లి. కనుకనే నీ జీవితంలో కష్టాలన్నింటినీ కూడా తీర్చి నీ జీవితంలో ఒక కొత్త వెలుగుని తీసుకురావడానికే నేను ఈరోజు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. బిడ్డ, ప్రతి మనిషి జీవితంలో అనారోగ్య సమస్యలుంటాయి, లేదా ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, లేదా చదువుకున్న దానికి ఉద్యోగం రాక ఖాళీగా కూర్చుంటూ ఇబ్బంది పడిపోతూ ఉంటారు, లేదా ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటే మరి కొంతమంది ఆర్థికంగా శారీరకంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇలా ప్రతి మనిషిలో ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవికి ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుంది. కానీ ఈ సమస్యలన్నింటిలో కూడా 50 నుంచి 60-70% సమస్యలు కేవలం ధనంతో మాత్రమే తీర్చుకోవచ్చు. అటువంటి ధనం ఇప్పుడు నీ జీవితానికి అవసరం అని చెప్పి నాకు బాగా తెలుసు తల్లి. కనుకనే నువ్వు కొంతమందికి ధనాన్ని ఇచ్చి ఉన్నావు కదా తల్లి, ఆ ధనం అనేది నీ దగ్గరికి రావడం లేదు అని చెప్పి ఇబ్బంది పడుతున్నావు. అయ్యో కష్టపడి సంపాదించుకున్నాను బాబా, ఒక రూపాయి వస్తుంది అని చెప్పి ఆశపడి ఇచ్చుకున్నాను, కానీ అసలు ఇవ్వడం లేదు, వడ్డీ వస్తుందని కేవలం ఒక చిన్న ఆశపడడం నాది తప్పైపోయింది. ఇవాల్టి రోజున నా కష్టార్జితం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరైపోయింది బాబా అని చెప్పి నువ్వు చాలా చాలా మదన పడిపోతూ నిద్ర లేకుండా గడుపుతూ ఉన్నావు. ఇక కొంతమంది అయితే అయ్యో బాబా, కొన్ని చిన్న చిన్న సమస్యలు తీర్చుకోవడం కోసం, కొన్ని కొన్ని చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడం కోసం అప్పులు చేయాల్సి వచ్చింది బాబా. ఈ అప్పులు తీర్చే మార్గం కనిపించడం లేదు. బయటకు వెళ్తే అవమానంతో తల దించుకొని వెళ్తున్నాము. ఎన్నో రకాల అవమానాలకి కూడా గురి అవుతున్నాము. చిన్న వాళ్ళ చేత కూడా అనిపించుకుంటూ ఉన్నాము. తల తీసేసినట్లుగా పరువు పోతుంది బాబా, అప్పులు తీరే దారిని చూపించండి బాబా అని చెప్పి ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి. అయితే మరికొంతమంది బాబా చదువుకున్నాం బాబా, వ్యాపారం చేస్తున్నాం బాబా, బాగా కలిసి వచ్చేలా చూడండి బాబా అని చెప్పి ఇంకొంతమంది అడుగుతూ ఉన్నారు. అయితే నేను ఒక్కడినే సర్వం, ఒక సృష్టికర్తను నేను. ఈ సర్వం మొత్తం కూడా నేను చూసుకుంటూ ఉంటాను. కొంతమంది వారి యొక్క కర్మల ఫలితంగా కష్టాలని అనుభవిస్తూ ఉంటారు. మరికొంతమంది వారి దగ్గర తెలివితేటలు ఉండి ఆలోచన జ్ఞానం ఉండి కూడా ఏం చేయాలో అర్థం కాక కష్టాలని అనుభవిస్తూ ఉంటారు. బిడ్డ, ఇప్పుడు నీ పరిస్థితికి కారణమేంటో నీకు ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ కథ నువ్వు పూర్తిగా వింటేనే ఈ కథలో ఉండే యొక్క సారాంశం ద్వారా నీ జీవితం అనేది ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, అసలు నువ్వు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావు అనేది నీకు పూర్తిగా అర్థమవుతుందమ్మా. అయితే ఒక ఊరిలో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వారికి ఒక కుమారుడు కూడా ఉన్నారు. ముగ్గురు కూడా చాలా మంచి మనసున్న వాళ్ళు. వారికి ఎవరన్నా ఆకలి అని చెప్పి వస్తే వారు తినకుండా కూడా పెట్టేంత మంచి మనసున్నవారు. ఇవాల్టి రోజుల్లో అటువంటి వారు ఎవరున్నారు చెప్పు తల్లి? ఉంటే ఎక్కువైపోతే కాలవలోనైనా పడేస్తారు, కానీ మరొకరికి పెట్టడానికి చెయ్యి రాదు చాలామందికి. కానీ వీరు అలా కాదు. ఆకలితో కడుపుని మార్చుకోనైనా కానీ ఎదుటి వారికి పెట్టే మంచి మనసున్నవారు. వీరి దగ్గరికి ఒక ఆశ్రమంలో ఉండే గురువుగారు ప్రతిరోజు కూడా భోజనానికి వస్తూ ఉంటారు. అయితే వీరు ఆ యొక్క ఆశ్రమంలో ఉన్న గురువుగారికి ప్రతిరోజు కూడా వారికి ఉన్నంతలోనే కొంత శుద్ధిగా చేసి మంచిగా అరిటాకును వేసి ఆయనకు భోజనాన్ని వడ్డించి ఆయన ఆకలి తీర్చి ఆయన చేత ఆశీర్వాదం పొంది అక్కడి నుంచి సాగనంపుతారనమాట. ఇలాగే కొన్ని సంవత్సరాల నుంచి గడుస్తూ ఉంది. ఒకరోజు చాలా చాలా తక్కువ బియ్యం ఇంట్లో ఉన్నాయి. కొంతమందికి అంటే వాళ్ళు మొత్తం కూడా ముగ్గురు కదా, ఈయనతో కలిపి నలుగురు కదా, కానీ ఇద్దరికి సరిపోయేంత ఆ బియ్యము కూరగాయలు మాత్రమే ఉన్నాయి. ఇక అమ్మకు ఏం చేయాలో అర్థం కాలేదు. భర్తను పిలిచి చెప్తుంది, ఏమండి మన దగ్గర ఇప్పుడు ఈరోజు సరుకు నిండుకుంది, బియ్యం చూస్తే ఇద్దరికే వస్తాయి, కూరగాయలు చూస్తే ఆ రెండు మూడే ఉన్నాయి, కనుక ఈరోజు నేను పస్తుంటాను, మీరు బాబు స్వామి తినండి అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఆయన ఏమంటాడు అంటే, అయ్యో పర్లేదు, నువ్వు ఇంటిడి చాకిరీ చేసుకుంటూ ఉన్నావు కదా, నువ్వు తిను, నేను పస్తుంటాను, స్వామి నువ్వు అబ్బాయి తినండి అని చెప్పి చెప్తారనమాట. ఇలా అనుకొని వంట అయితే చేస్తుందనమాట. ఇలా వీళ్ళ ముగ్గురు మాట్లాడుకునేటప్పుడు అప్పటికే బయట నుంచొని స్వామి ఎదురు చూస్తూ ఉన్నారనమాట భోజనానికి. ఆయన అంటే వారు చెప్పుకున్న మాటలు ఈ స్వామీజీ చెవిలో పడతాయి. అప్పుడు స్వామీజీ మనసులో అనుకుంటారు, ఆహా భార్యాభర్తలు ఎంత మంచి మనసున్నవారు, నేను తినను నేను తినను అని చెప్పి నా కడుపు నింపడం కోసం వారి కడుపు మార్చుకోవడానికి సిద్ధపడ్డారు. ఇంత మంచి మనసున్నవారు ఇంత పేదరికంలో పుట్టారు. రెక్కాడితే కానీ డొక్కాడదు అని చెప్పి అంటారు కదా, అటువంటి స్థితిలో వీరున్నారు. దేవుడు ఎందుకు ఇంత కష్టపడే వాళ్ళకి డబ్బునెందుకు ఇవ్వడు అని చెప్పి మనసులో అనుకొని వారు పెట్టింది భోజనం ఆయన కూడా కొంచెమే కావాలని పెట్టించుకొని తిని వారి ముగ్గురికి సరిపోయేటట్లుగా నలుగురు కూర్చొని ఆ స్వామి కూడా, అమ్మా మీకు తక్కువ ఆహారం ఉంది అని చెప్పి నాకు అర్థమవుతుంది, మీకు ఉన్నంతలో ఎంతైతే ఉందో అదే నలుగురుము తిందాము, అందరికీ భోజనం ఏర్పాటు చెయ్యి అని చెప్పి నలుగురికి 4 ఆకులు వేసుకొని ఆ ఉన్నదే నలుగురు పంచుకొని కొంత కొంతగా వారి పొట్టనైతే నింపుకున్నారు ఆ రోజుకి. ఇక ఆ స్వామీజీ ఆశ్రమానికి వెళ్ళి పడుకొని అదే ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఎందుకు ఇంత మంచి మనసున్న వాళ్ళకి ఇన్ని కష్టాలెందుకు, అసలు వీరి దగ్గర డబ్బెందుకు ఉండదు అని చెప్పి ఆలోచిస్తూ నిద్రపోతారు. నిద్రపోయినప్పుడు ఆ స్వామీజీకి కలలో దేవుడు కనిపిస్తాడు. దేవుడు కనిపించి నాయనా అని చెప్పి పిలిచినట్లుగా అనిపిస్తుందనమాట. అలా పిలిచినట్లుగా అనిపించినప్పుడు కలలోనే ఆ స్వామీజీ, స్వామి మీరు నాకు ప్రత్యక్షమయ్యారా అని చెప్పి నమస్కరించుకొని, నువ్విప్పుడు ఏ ప్రశ్న మనస్సులో మెదలాడుతూ పడుకున్నావో నాకు తెలుసు అని చెప్పి అనగా, అప్పుడు ఆ స్వామి కూడా, అవును స్వామి, మీరు అనుకున్నది నిజమే, వారు చాలా మంచివారు, ఆ భార్యాభర్తలు బిడ్డ చాలా మంచివారు, వారికి చాలా మంచి మనసు ఉంది, కానీ ఎందుకు ఇంత పేదరికంలో పుట్టారు, కనీసం పూటకి తిండి లేక పస్తులు పడుకుంటున్నారే, ఇంత మంచి మనసున్నవారు ఎందుకు పస్తులు పడుకోవాలి అని చెప్పి అడిగారనమాట. అడిగితే దానికి ఆ స్వామి ఏం చెప్పారు అంటే, నాయన వారు పస్తులు పడుకోవడానికి, వారి దగ్గర ధనం లేకుండా ఉండడానికి కేవలం కారణం వాళ్ళు ఇద్దరు మాత్రమే అని చెప్పి అంటాడు. అదేంటి స్వామి అలా అంటున్నారు అంటే, సరే నాయన నువ్వు చూస్తా ఉండు, రేపొద్దున నేను వారికి నేనే ప్రత్యక్షంగా దర్శనమిస్తాను. ప్రత్యక్షంగా దర్శనమిచ్చి ముగ్గురికి 3 వరాలు ఇస్తాను. 3 వరాలు ముగ్గురిని కోరుకోమంటాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం చొప్పున ముగ్గురికి కూడా ఒక్కొక్క వరం ఇస్తాను. మొత్తం కుటుంబం మీద కలిపి 3 వరాలు అవుతాయి. ఈ 3 వరాలు వారి ఇష్టం వచ్చింది కోరుకోమని చెప్తాను. వారు కనుక వారి జీవితాలలో ఒక కొత్త మార్పు తెచ్చుకోవాలి అనుకుంటే వారి జీవితాలకి ఉపయోగపడే వరాలు కోరుకుంటారో లేదో నువ్వే చూడు. వారి కష్టాలకి వారే కారణం అని చెప్పి చెప్పాను కదా, అది ఎంతవరకు నిజమో నీ కళ్ళతో నువ్వే చూడు అని చెప్పి ఆ యొక్క ఆశ్రమంలో ఉన్న గురువు గారికి దేవుడు చెప్తాడనమాట. సరేనని చెప్పి ఈయన పడుకుంటాడు. ఇక తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత అన్నట్లుగానే మొదట దేవుడు ఆ భార్యకు కనిపిస్తాడు. భార్యాభర్తల్లో భార్యకు కనిపిస్తాడనమాట. భార్యకు కనిపించి, అలా భార్యకు కనిపించేసరికి ముందు ఆ అమ్మాయి షాక్ అయిపోతుంది. అయ్యో స్వామి, మీరు నాకు దర్శనమిచ్చారా, నాది ఎంత గొప్ప అదృష్టము అని చెప్పి అదంతా కూడా జరిగిన తర్వాత, అవును తల్లి, మీ జీవితాలలో అదృష్టాన్ని ప్రసాదించడానికే నేను నీకు ప్రత్యక్షంగా కనిపించాను, నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పి అడుగుతాడనమాట స్వామి. అప్పుడు ఆవిడ ఏం కోరుకుంటుంది అంటే, నేను ఇలా చినిగిన బట్టలతో ఉన్నాను, పాత బట్టలతో చాలా అందవికారంగా ఉన్నాను, నాకు మంచిగా మహారాణులు వేసుకునే బట్టలని ఇవ్వండి, ఆ బట్టలతో పాటు నా శరీరపు రంగు కూడా మంచి ఛాయతో ఉండేటట్లుగా చూడండి, ఒక అందమైన స్త్రీలాగా నన్ను మార్చండి అని చెప్పి కోరుకుంటుందన్నమాట భార్య. తదాస్తు అని చెప్పి భగవంతుడు అంటాడు. అప్పుడు ఆవిడ చాలా చక్కటి అందమైన అమ్మాయి అంటే ఇలాగే ఉంటుంది అనేట్లుగా మారిపోయిందనమాట. ఇక అలా మారిన తర్వాత ఆవిడ అద్దంలోకి వెళ్ళి చూసుకొని, ఆహా నేను చాలా అందంగా ఉన్నాను అని చెప్పి భర్త దగ్గరికి వెళ్తుంది. భర్త పేదరికంలో ఉన్నారు కదా, భర్త కూడా చినిగిన లుంగి చినిగిన చొక్కా వేసుకొని జిడ్డు కారిపోతూ చాలా అందవికారంగా ఉంటాడు. ఆ భర్తను చూసి మనసులో ఈ అందంగా మారిన భార్య ఏమనుకుంటుందంటే, ఆహా నేను ఇంత అందంగా మారాను, నాకు ఈ భర్త ఏమాత్రం నచ్చలేదు అని చెప్పి మనస్సులో అనుకోవడం మాత్రమే కాకుండా దానికి తగ్గట్లుగా ఆవిడ కూడా ప్రవర్తిస్తుంది. అతనంటే ఇష్టం లేనట్లుగా మాట్లాడడం, అతని పక్కన నుంచోవడానికి కూడా ఇష్టపడకుండా ఉండడం, అలా ప్రవర్తిస్తుందన్నమాట. అలా ప్రవర్తించే సమయంలో భగవంతుడు ప్రత్యక్షమయ్యి భగవంతుడు అతనికి ఏం వరం కావాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు భర్త అంటాడు, భర్త మనసులో అనుకొని, తాను ఇంత అందంగా ఉండబట్టే కదా నన్ను లెక్క చేయడం లేదు, నన్ను కనీసం పక్కన నుంచోడానికి కూడా తను ఇష్టపడడం లేదు, ఇటువంటి భార్య ముసలిదానిగా మారిపోతే చూడాలని ఉంది అని చెప్పి అనుకుంటాడనమాట. అనుకొని అప్పుడు అడుగుతాడు, స్వామి నా భార్య అందంగా మారింది కదా, తను ముసలి రూపంలో మారిపోయేలా వరాన్ని ఇవ్వండి అని చెప్పి అంటాడనమాట. అప్పుడు భగవంతుడు తదాస్తు అని చెప్పి అంటాడు. నిమిషాల్లోనే అందంగా మారింది, నిమిషాల్లోనే ముసలిదానిగా కూడా మారిపోయిందనమాట. ఇక బిడ్డ దగ్గరికి వెళ్తాడు భగవంతుడు. బిడ్డ దగ్గరికి వెళ్ళి, నాయనా నీకేం వరం కావాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు బిడ్డ ఏం చెప్తుందంటే, నా యొక్క మంచి చెడులు చూడాలి అన్నా, నన్ను జాగ్రత్తగా కాపాడుకోవాలి అన్నా నాకు తల్లి చాలా ముఖ్యం. నా తల్లి మొదట ఎలా ఉందో అలాగే ఉండేలా చూడండి స్వామి అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు సరేనని చెప్పి తదాస్తు అంటాడు భగవంతుడు. అప్పుడు తన యొక్క ముసలి రూపం కాస్త ఫస్ట్ యథావిధిలో తను మొదట ఎలా ఉందో అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు 3 వరాలు కూడా అయిపోయాయి. ఇదంతా కూడా బయట నుంచి గమనిస్తూ ఉన్నారు ఆ గురువుగారు. అప్పుడు భగవంతుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి, నాయనా చూసావు కదా, నేను వారికి అద్భుతమైన 3 వరాలను ఇవ్వాలి అనుకొని వెళ్ళాను. కానీ వారు ఒక ఆవిడ అంటే ఆ అమ్మాయి ఏమో శరీరం అందం గురించి బట్టల గురించి మాట్లాడిందే తప్ప నా భర్త మంచిగా ఉండాలి, నా భర్త ఏ పని చేసినా కలిసి రావాలి, నాకు ఈ పేదరికం వెళ్ళిపోవాలి, మా ఇల్లు మంచిగా ఉండాలి, నా బిడ్డ మంచిగా ఉండాలి అని చెప్పి కోరుకోలేదు. భర్త దగ్గరికి వెళ్ళినప్పుడైనా కానీ భర్త కూడా మాకున్న ఈ పేదరికం వెళ్ళిపోవాలి అని చెప్పి కోరుకోలేదు. ఏదైనా కానీ వారిద్దరి ఆలోచనలు పట్టే వారి యొక్క పరిస్థితి అనేది అంటే మొదట నేను 3 వరాలు ఇవ్వకముందు ఎలా ఉన్నారో 3 వరాలు ఇచ్చినా కూడా అలాగే ఉన్నారు. అదృష్టం వచ్చినప్పుడు ఉపయోగించుకోవడం వారికి చేత కాలేదు. ఇప్పుడేమంటావు, వారి పరిస్థితికి వారే కారణం కదా అంటే అప్పుడు ఆ గురువుగారు అవును స్వామి అని చెప్పి భగవంతుడికి చెప్తాడనమాట. ఇక ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, తల్లి, నీ జీవితంలో కూడా ఎన్నో రకాలైన అద్భుత అవకాశాలు వచ్చాయి. ఈ అద్భుత అవకాశాలు వచ్చినప్పుడు నువ్వు వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక వచ్చినవి వచ్చినట్లుగా వెనక్కి నీకు తెలియకుండానే పంపించుకున్నావు. అంటే ఆ కుటుంబం భగవంతుడు 3 వరాలు ఇచ్చినప్పుడు ఎంతో చక్కగా డబ్బు కావాలనో, పేదరికం వెళ్ళిపోవాలనో, ధనం కావాలనో కోరుకుని ఉండవచ్చు. కానీ అలా కోరుకోకుండా వారు ఏవేవో కోరుకొని వారి యొక్క అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. కానీ ఇక్కడ నువ్వు గమనించినట్లయితే నీ జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో అవకాశాలు, అదృష్టాలు వచ్చినప్పుడు అయ్యో నేను ఆ సమయానికి అలా చేసుంటే బాగుండేదే, అనవసరంగా నేను వదిలేసుకున్నాను అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు చెయ్యి కొరుక్కున్న రోజులు కూడా ఉన్నాయి. ఇటువంటివన్నీ కూడా నువ్వు కావాలని వదిలేసుకున్నవి కావా చెప్పు. కనుకనే ఇప్పుడు నేను నీకు మంచి అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాను. ఎప్పుడైతే అవకాశం వస్తుందో ఆ అవకాశం వచ్చినప్పుడు కనుక నువ్వు దాన్ని పట్టుకొని దాన్ని నువ్వు సద్వినియోగపరుచుకుంటే 55 లక్షలు అక్షరాల ఈ సంవత్సరంలోనే, అంటే ఇప్పుడు ఏ నెల అయితే ఉందో మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే నెల కల్లా 55 లక్షలు అనేవి నీ చేతిలోకి వచ్చి పడతాయి అని చెప్పి గుర్తుంచుకో. కానీ ప్రతి అవకాశాన్ని కూడా నువ్వు సద్వినియోగపరుచుకున్నప్పుడు మాత్రమే, నిర్లక్ష్యంగా ఉన్నా, ఏమారుతనంగా ఉన్నా, పట్టి పట్టనట్లుగా ఉన్నా, ఏ అవకాశాన్నైనా వదిలేసినా కానీ నీకు అదృష్టం అనేది తలుపు తట్టదు అని చెప్పి గుర్తుంచుకో. కనుక నీ జీవితంలో ప్రతిరోజు ముఖ్యమైనదే, ప్రతి అవకాశం ముఖ్యమైనదే, ప్రతి క్షణం ముఖ్యమైనదే, ప్రతి గడియ ముఖ్యమైనది, ప్రతి ఒక్కరూ ముఖ్యమైనవే. నీ కాళ్ళ దగ్గరికి వచ్చింది చిన్నదైనా పెద్దదైనా కానీ కాదు, లేదు, వద్దు, చెయ్యను అని చెప్పి అనకుండా వాటన్నింటినీ కూడా నువ్వు సద్వినియోగపరచుకోగలిగితే నీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారుతుంది తల్లి. కనుక నీ యొక్క అదృష్టం నీ చేతుల్లోనే ఉంటుంది. భగవంతుడు ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కరికి కూడా వరాలను ఇస్తూనే ఉంటారు. ఆ వరం ఏ సమయానికి వచ్చింది, ఎందుకు వచ్చింది, అప్పుడు ఏం తెలుసుకోవాలి, ఏం నేర్చుకోవాలి, ఏది కోరుకోవాలి అని చెప్పి వాటిని మెలకువలు తెలుసుకుని కనుక జీవితంలో మనిషి మనుగడ అనేది ఉంటే ఖచ్చితంగా ఆ మనిషికి కష్టాలనేవి ఉండవు. కష్టం అనేది ఎంతసేపు ఉంటుందో సుఖం అనేది కూడా అంతసేపే ఉంటుంది. సుఖానికి సంతోషపడిపోతూ కష్టం వచ్చినప్పుడు మనిషి దిగజారిపోతూ ఉంటాడు. అలా దిగజారిన క్షణంలో అదృష్టాలు వచ్చినా కూడా పట్టించుకోకుండా ఏమారుతనాన్ని చూపిస్తూ ఉంటారు. కనుక అది ఏ మాత్రం తగదు, అది నీ జీవితానికి మంచిది కాదు అని చెప్పి గుర్తుంచుకో బిడ్డా. ఈ గురువారం నీ బాబానైన నేను ఈ యొక్క సందేశాన్ని నీ చెవిన పడేలా చూశాను అంటే కనుక దాని యొక్క అర్థం కూడా అదృష్టం అనేదే. ఆ అదృష్టం అనేది నీ దగ్గరికి రాబోతోంది అని చెప్పి ముందుగానే ఒక సంకేతం అని చెప్పి గమనించు తల్లి. కనుక ఇకపైనైనా కానీ అతిగా దేని గురించి ఆలోచించకుండా, అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోకుండా చాలా ఆనందంగా జీవితాన్ని ఉపయోగించుకుంటూ బ్రతుకు. అప్పుడే నీ జీవితం ఆనందదాయకంగా మారుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్లో కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ గురువారం శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సాయిరామ్.